జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ వాళ్ళ ఖాతాలో వేసుకోవడం, వాళ్ళు చేసినట్టుగా వీళ్ళు చేసేటటువంటి అవినీతి కార్యక్రమాలు, వీళ్ళు చేసేటటువంటి కల్తీ మద్యాన్ని అన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం అబ్బా కొడుకులకి ఇద్దరికి అలవాటుగా మారిపోయింది. ఇప్పుడు చూస్తే పదమూడు నెలలు పదమూడు నెలల్లో గూగుల్ విశాఖపట్నం తెచ్చాం. పదమూడు నెలలుగా బాగా కష్టపడ్డాడంట, అల్లాడిపోయాడమ్మా పాపం లోకేష్.
మన జగనన్న కూడా అల్లాడిపోయినాడు. చేపలు, రొయ్యలు, అదేవిధంగా చికెన్ మాటలు, మటన్ మాటలు తెచ్చేదానికి మన జగనన్న కూడా అల్లాడిపోయినాడమ్మా. ఎన్ని కంపెనీలు తెచ్చినాడు మన జగనన్న, ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఇచ్చినాడైనా మన జగనన్న, రాష్ట్ర ఆదాయాన్ని ఎంత పెంచినాడైనా, రాష్ట్రానికి ఎన్ని IT పరిశ్రమలు తెచ్చినాడైనా అది చెప్పు. అల్లాడిపోయినాడమ్మా పాపం జగనన్న, మన బిడ్డ అల్లాడినాడైనా, అల్లాడే పదకొండు వచ్చినాయనైనా. మనం అంత అభివృద్ధి చేసి ఉంటే దేనికినైనా మనం అల్లాడుతున్నాం ఈ రోజు, దాన్ని కప్పిపుచ్చుకునే దానికైనా. మనం చేసినటువంటి అవినీతిని, అక్రమాలను కప్పిపుచ్చుకునే దానికి ఈ రోజు మనం మనం ఎక్కని మెట్లు లేవునైనా, మనం పోనీ యూట్యూబ్ ఛానల్ లేదనైనా, మనం అన్ని ఛానళ్ళకు పోయి మన జగనన్న ప్రతి ఒక్కట మా జగనన్న కన్నా మించినోడు ఎవడు లేడు, మా జగనన్న తెచ్చినటువంటి కంపెనీలు ఏం మామూలు కంపెనీలు కాదు, మా జగనన్న పంపించినటువంటి కంపెనీలు ఏ అంటే ఏమీ లేవు, అన్నీ కూడా మేము తెచ్చినట్టు ఏను, మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, ఉండేవాళ్ళు ఏమీ తేరు, కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్పుగా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏమి తేలేదు, అన్ని మా అన్న తెచ్చినట్టుయే, మా జగనన్న తెచ్చినట్టుయేను. అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన కంపెనీలు ఏంటిని మేము ఎనికి పంపించలేదు, మాకు కప్పం కట్టలేదని మేము సపరేట్గా సముద్రాన్ని మేము పులివెందులకు తీసుకొని వచ్చి ఫ్రెష్గా చేపలు, చికెను, మటను, అదేవిధంగా రొయ్యలు అన్నీ పెట్టినాము. ఆ సముద్రాన్ని తెచ్చేదానికి అల్లాడిపోయినాడమ్మా మన జగనన్న. చెప్పయా.